నమస్తే, welcome to DY news.
పి గన్నవరంలో అధికారుల అండదండలతో నిరంతరం mattimafia. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో పి గన్నవరం మండలం పోతవరం పంచాయతీ ప్రబలపుంత పరిధిలో అన్నపూర్ణ ఎర్త్ మూవర్స్ పేరు గల యంత్రాలతో ఎటువంటి అనుమతులు లేకుండా నిరంతరం mattimafia కొనసాగుతుంది. ఈ mattimafia నేపథ్యంలో అధికారంలో ఉన్న లేదా అధికారంలోకి రాబోయే రాజకీయ పార్టీల్లో చేరి నాయకులకు దగ్గరవటం, వారి ద్వారా అధికారులపై ఒత్తిడి తీసుకురావటం, అంతేకాకుండా రాజకీయ నాయకులకు అధికారులు మార్చుకున్నాడు. మట్టిపర్తి సోమశేఖర్ పేరును పక్కన పెట్టి మట్టపర్తి పండు పేరుతో చలామణి అవుతూ అధికారులను, రాజకీయ నాయకులను బ్యాలెన్స్ చేస్తూ చీకట్లో తన పనులను హుందాగా చేసుకుపోతున్నాడు.